అందరికీ నమస్కారం మిత్రులారా. సీజన్ మారింది, ఫ్లూ సీజన్ అంటాం మేము. అంటే సీజనల్ చేంజ్, సమ్మర్ నుంచి వర్షాకాలం. ఈ వర్షాకాలంలో బాగా ఫ్లమ్ ఫామ్ అవుతూ ఉంటుంది. మామూలు వాళ్ళకి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ సఫర్ అయ్యేటువంటి ప్రాబ్లం జలుబు, పరిచయం బాగా. కొంతమందికి ముక్కు బ్లాక్ అయిపోతుంది, కొంతమందికి ముక్కు కారుతూ ఉంటుంది, ముక్కు మంట, అది కాస్త మెల్లగా యూస్టేషన్ ట్యూబ్ ద్వారా చెవుల్లోకి పోయిందనుకోండి, చెవులు వినిపించవు, చెవులు బుడుగుపోయినట్టు ఉంటాయి, గొంతు మారిపోద్ది, గొంతు బొంగురుగా వస్తూ ఉంటుంది. ఏదో ఒక గొట్టంలో నుంచి మాట్లాడి ఫోన్లో మాట్లాడారనుకోండి, ఏంటి గొంతు ఎక్కడి నుంచి మాట్లాడుతుంది వినిపించలేదని వాళ్ళు అరుస్తుంటారు, ఇక్కడ మీరు మాట్లాడలేరు, గొంతు వాపు రావడాలు, ఇదంతా కోల్డ్ పడిసిం ఎఫెక్ట్. దీన్ని ఈ శ్లేష్మము క్లియర్ కావాలి మన బాడీలో నుంచి. ఈ సీజన్లో పోవడానికి మందులు ఎన్ని మందులు వాడతారండి? ఎన్ని రకాల మందులు వాడతారు? ముక్కు దెబ్బడికి ఒక మందు ఉంటుంది, గొంతు నొప్పికి ఒకటి ఉంటుంది, ఇన్ఫెక్షన్ కాకుండా ఉండడానికి, ఇన్ఫెక్షన్ అయిందని దానికి ఒక యాంటీబయాటిక్ ఇస్తారు. ఇవన్నీ వాడితే కడుపులో మంట పుడుతుంది, అవన్నీ ఆడేస్తాం, ముక్కులో వేయట్లేదు కదా, తీసుకెళ్ళి పొట్టలో వేస్తాం కదా, పొట్టలో అక్కడేం డ్యామేజ్ కాకుండా ఉండడానికి యాంటాసిడ్ ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చినప్పుడు ఇవన్నీ వాడితే మళ్ళీ బీ కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది కాబట్టి బీ కాంప్లెక్స్ విటమిన్ సి ఇవ్వాలి. ఇంత చేసినప్పుడు మళ్ళీ కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది, దానికి ఒక లాక్సేటివ్ ఇవ్వాలి. ఒక్కదానికొకటి లింకులు ఇవి. ఎక్కడో ఆ చివరుండే లింక్ని చేరుకునే దానికి ఇన్ని మనం ఎందుకు వాడడం? ఎక్కడెక్కడ మనం క్లియర్ చేసుకుంటే సరిపోద్ది కదా. ఎక్కడెక్కడ క్లియర్ చేసుకోవాలంటే మన వంటింట్లోనే ఉంది. మన పెద్ద మెడికల్ షాప్ మన వంటింట్లోనే అన్నీ దొరుకుతాయి, దాన్ని చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టేజ్లో ఈ సీజన్లో అన్నం మానేయండి, వైట్ రైస్ వద్దు. వైట్ రైస్ మరీ లేట్గా తినడం ఇంకా అంతకన్నా డేంజర్. అసలు సాయంత్రం ఈ సీజన్లో సాయంత్రం 6 తర్వాత అసలు అన్నం తినకూడదు, తినాలంటే ఎక్కువైపోతుంది. పాలు సంబంధమైన పదార్థాలు కూడా వద్దు, తీసుకోవద్దు. అవి తీసుకుంటే శ్లేష్మం అంతా క్రియేట్ చేస్తూ ఉంటాయి అవి. అలాగే ఈ పుల్లటి పళ్ళు అంటే ముఖ్యంగా నిమ్మకాయలు అంటే అందరూ విటమిన్ సి అంటారు కదా, కానీ అలర్జిక్ రియాక్షన్ వస్తుంది కదా దాంతో. ఇప్పుడు అన్నీ మనకు హైబ్రిడ్ దొరుకుతున్నాయి కదా, అందుకని అవి వద్దు అంటాం. సిట్రస్ ఫ్రూట్స్ కొంచెం అవాయిడ్ చేయండి అంటాం. సిట్రిక్ యాసిడ్ ఉండేటివి, ఆస్కార్బిక్ యాసిడ్ కాదు. ఓకే, అవి అవాయిడ్ చేయండి. నాన్ వెజిటేరియను, ఎగ్స్, ఈ బేకరీ ఫుడ్స్, కూల్ డ్రింక్స్, చల్లగాలికి ఎక్స్పోజ్ కావడము, అలాగే చల్లటి నీళ్లు తాగడం, ఈ ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింకులు, బేకరీ ఫుడ్స్ ఇంక్లూడింగ్ బ్రెడ్తో సహా, అలాగే గోంగూర, వంకాయ, ఇవన్నీ కూడా మనకు అలర్జిక్ రియాక్షన్ ఫ్లేరప్ చేస్తూ ఉంటాయి. అందుకని అసలు తీసుకోవద్దు అని చెప్తాం. వీటిని అవాయిడ్ చేస్తే కొంతవరకు మనం సేఫ్ జోన్లో ఉన్నట్టు ఉంటుంది. పథ్యం దీన్ని ఖచ్చితంగా గోధుమ నూక అంటారు కదా, గోధుమ నూకతో ఉప్మా లాంటివి చేసుకోవడం కానీ, గోధుమ రొట్టె లాంటివి చేసుకోవడం కానీ, పెసరపప్పు తినండి. దీన్ని పెసరపప్పు బాగా పనిచేస్తుంది, తీసుకోవచ్చు. చలవ అంటారు కానీ పెసరపప్పులో కొంచెం ఇంగువ వేసి ఎక్కువ తీసుకోవాలి. క్యాప్సికమ్ బాగా వాడండి. అంటే క్యాప్సికమ్ అదే బెంగుళూరు మిరపకాయ అని అంటుంటారు తెలుసా, అటువంటి క్యాప్సికమ్ ఎక్కువ తీసుకోవడం, వెల్లుల్లి వాడకం పెంచండి. వెల్లుల్లి కారం బాగా పనిచేస్తుంది ఈ సీజన్లో. వెల్లుల్లి పొద్దున్న లేవగానే వెల్లుల్లి జ్యూస్ మనది ఒకటి ఉంది, వెల్లుల్లిని తేనెలో కలిపి తీసుకోవడం ఎలా అని చెప్పి ఒక వీడియో ఉంది చూడండి, అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ సీజన్లో. దాన్ని తీసుకోవచ్చు. కూరల్లో కూడా ఎక్కువ వెల్లుల్లి వేయండి. బాయిల్ అయిపోయిన తర్వాత తినడానికి ఏమి ఇబ్బంది ఉండదు కదా. తాలింపు ఏదైనా పెడితే దానిలో వెల్లుల్లి వేయడము, లేదా అన్నం మనం ఉడుకున్నటువంటి అన్నం మీద వెల్లుల్లిని పెట్టేసి ఇంట్లో నలుగురు ఉంటే 8, ఇద్దరు అందరికీ 2 2 వంతున దాన్ని పెట్టేస్తే అది కొంచెం అంత ఘాటు ఉండదు. ఫస్ట్ అన్నం తినబోయే ముందు ముందు దాంతో తినాలి. దాన్ని ఆ వెల్లుల్లి రెబ్బలు 2 రెబ్బలు తినేయడము, ఇలా ఇటువంటివి చేస్తూ ఉంటే మన బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. ప్లస్ ఫ్లమ్ అనేది డిపాజిట్ కాకుండా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జలనేతి మనం సజెస్ట్ చేస్తున్నాం. అంటే ఈ పాటు జలనేతి పాటు చేస్తాం, రైట్ సైడ్ వస్తే లెఫ్ట్ వస్తే, లెఫ్ట్ చేస్తే రైట్ వస్తుంది. అది చేయడం ఒకటి. గజకర్ణి అంటాం, అంటే సాల్ట్ వాటర్ తాగేసి వామిటింగ్ చేసేయడం. దాన్ని చేయడం వల్ల ఇదేమో సైనస్లు క్లియర్ చేసేస్తుంది, ఫ్లమ్ అనేది డిపాజిట్ కాదు, మీ త్రోట్ అనేది ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. ప్లస్ పొట్ట, stomach is the seat of phlegm అంటాం. అంటే ఫ్లమ్ తయారు కావడం అంటే అక్కడ, ఎందుకంటే మనం తినే ఆహార పదార్థాల ద్వారా అక్కడ తయారవుతుంది కాబట్టి దాన్ని స్టోర్ని క్లియర్ చేస్తున్నాం. బయట ఎక్కడైతే అది మనకు ఎక్స్పోజర్ ఉందో దాన్ని క్లియర్ చేస్తున్నాం. ఇంకెందుకైనా ఇంక మీకు ఫ్లమ్ అనేది ఎందుకు ఇబ్బంది పెడుతుంది? అసలు పెట్టదు. ఒకటి. రెండోది, బాగా ముక్కు దిబ్బడ లాంటిది ఇటువంటి ఎక్కువ ఉందనుకోండి, అలాగే ఈ గొంతంతా బొంగిరిపోవడం ఇటువంటి ఉంటే మీరు ఒక చిన్న చిట్కా ఇంకోటి చేయొచ్చు. మీరు ఏం చేస్తారంటే ఒక మిరియం గింజ, ఓకే, మిరియాల పెప్పరిన్ ఉంటుంది, పైపరిన్, ఓకే, ఆ మిరియపు గింజను ఏం చేస్తారంటే ఒక సూది తీసుకోండి, చిన్న చిట్కా తమాషాగా ఉంటుంది. ఒక సూది తీసుకొని ఆ మిరియపు గింజ గుచ్చండి. ఓకే, గుచ్చితే దాంట్లో మిరియాలో కూడా కొంచెం ఆయిల్ ఉంటుందండి, సో దాన్ని గుచ్చేలకి అది అంటుకుంటుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆముదం, క్యాస్టర్ ఆయిల్ ఉంటుంది కదా, ఆముదం కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ ఒక చిన్న ప్రమిద తీసుకోండి. ఓకే, దీపం ప్రమిద ఉంటుంది, దీపావళికి పెడతాం కదా మట్టి ప్రమిద, దాంట్లో ఆముదం నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ పోసి దాంట్లో ఒత్తేసేసి వెలిగించండి. ఆ వెలుగు వస్తుంది కదా, దాంట్లో అంటే కింద ఉండేటువంటి ఆయిల్ ఎఫెక్టు ఇవి వచ్చేటువంటి వెలుతురులో ఉంటుంది, ఆ మంటలో ఉంటుంది. దాంట్లో మీరు ఏదైతే సూది గుచ్చి పెట్టుకున్నటువంటి మిరియపు గింజని కాల్చండి. కాలిస్తే పొగ వస్తుంది బాగా, ఆ పొగను పీల్చండి. పొగని పీలిస్తే మీకు దగ్గు ఆగుతుంది, మీకున్నటువంటి ఆ ఫ్లమ్ము క్లియర్ అయిపోతుంది, ముక్కు దిబ్బడ తగ్గుతుంది, హెడేక్ తగ్గుతుంది, థ్రోట్ పెయిన్ తగ్గుతుంది, గొంతు వాపు తగ్గుతుంది, చిన్నాలికి అంటారు కదా అటువంటిది తగ్గుతుంది, లోపల కంజెషన్ అంటారు, థ్రోట్ లోపల ఎర్రగా అయిపోయి ఉంటుంది, కందిపోయి ఉంటుంది, ఇటువంటి అన్నీ కూడా తగ్గిపోతాయి. చెవులు బూడుకుపోయి వినిపించినటువంటి కండిషన్ ఇది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్, తమాషాగా ఉంటుంది చూడడానికి. ఒకటి ఇటువంటిది మిరియపు గింజ పెట్టేసి అది పూర్తిగా కాలిపోయేదాకా మీరు వాసన పీల్చండి. ఓకే, మళ్ళీ అయిపోయింది మళ్ళీ పీల్చండి. అలా ఒక 2-3 మిరప గింజల వంతులు కానీ చేయగలిగి పొద్దున సాయంత్రం కానీ చేయగలిగితే అస్సలు మీకు ఇన్ఫెక్షన్ కాదు.
ఉంటే క్లియర్ అయిపోతుంది. ముందు నుంచి అంటే సివియర్ ప్రాబ్లం ఉంటే 2-3 మిరప గింజలు తీసుకోవచ్చు, లేదంటే రోజుకి పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి అది కొంచెం ఆ మిరియపు గింజ వాసన కానీ తీసుకున్నారంటే, పొగను కానీ పీల్చారంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సీజన్ వరకు మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్ మీ ఇంట్లో రాదు. ఎంతమంది ఉంటే అన్ని మిరియాల గింజలు, పైపరిన్ ఆ క్యాస్టర్ ఆయిల్తో ప్లస్ నువ్వుల నూనెతో ఉండేటువంటి ఆ నూనెతో కలిసి వచ్చేటువంటి ఒక మెడిసిన్ లెక్క పనిచేస్తుంది. ఇన్స్టాంట్ మెడిసిన్ అది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు ప్రకృతి వైద్యం ఆయుర్వేదాలు చాలా ఉంటాయి. ఓకే, ఓపికగా తెలుసుకోవాలి, చేసుకోవాలంటే మీ హెల్త్ మీ చేతుల్లో ఉండాలంటే ఈ మాత్రం కేర్ తీసుకోవాలి కదా, సరేనా? మన స్లోగన్ గుర్తుంది కదా, మందులు ఎందుకు దండగా, మన వంటిల్లే వండగా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.